ఏయ్ వినీ, నీకో విషయం తెలుసా? మన బోటనీ లెక్చరర్కి, క్లాసులో కవితకి చాలా కెమిస్ట్రీ జరుగుతుందంట.
అవునా? వాళ్ళిద్దరు చాలా అమాయకుల్లా కనిపిస్తారే.
అమాయకుల్లా కనిపించేవాళ్లేనే కొంప ముంచేది.
ఈ రోజంతా మూడీగా ఉన్నావేంటే? నిన్నెప్పుడూ అలా చూడలేదు. ఏదైనా ప్రాబ్లమా?
అమ్మాయిల్ని ప్రాబ్లమా అని అడగకూడదే, ఏదైనా విశేషమా అని అడగాలి.
శేషాలు జరగకుండా విశేషాలు ఎక్కడి నుంచి వస్తాయే?
ఇది విశేషమే కదే. ఇలాంటప్పుడే చాలా కేర్ఫుల్గా ఉండాలి.
కేర్ఫుల్గా కాదే, కేర్ ఫ్రీగా ఉండాలి.
రావే.
మీరు వెళ్ళండి, మా నాన్న వస్తారు. నాకు ఉదయం నుంచి చాలా నీరసంగా ఉంది.
బాయ్.
సరే బాయ్.
అవునా? సర్లే, జాగ్రత్త. బాయ్.
అన్వేష్ వస్తాడా? రాడా? బ్రేకప్ చెప్పి తప్పు చేశానా? ఒక్కసారి రారా? ఎక్కడున్నావు?
వినీ, వినీ.
ఏంటమ్మా?
ఏంటమ్మా వచ్చి గంట అవుతోంది. ఏం తినలేదు, తాగలేదు, కనీసం ఫ్రెష్ కూడా అవలేదు. మజ్జి తీసుకురానా? మజ్జి తాగుతావా? ఉండు, మజ్జి తీసుకొస్తాను.
హలో అన్వేష్.
అన్వేష? అన్వేష్ ఎవరే?
క్లాస్మేటే, జస్ట్ ఫ్రెండ్ అంతే.
నీ ఆతృత నేను గమనించానే, నాకు తెలిసిపోయిందిలే, నువ్వు ప్రేమలో పడిపోయావు.
ఇంతకీ ఈ నంబర్ ఏంటి?
ఇది నా నెంబరే, కొత్తగా తీసుకున్నాను. నీలో చాలా మార్పొచ్చిందే విని. ఇంతకు ముందులా హుషారుగా మాట్లాడట్లేదు. సర్లే, నువ్వేదో కాల్ గురించి వెయిట్ చేస్తున్నట్టున్నావు. ఆ కాల్ మాట్లాడాక నాకు కాల్ చెయ్యి. బాయ్.
అమ్మాయి, మజ్జి తాగు.
వద్దమ్మా.
ఏంటొద్దమ్మా, వచ్చి గంట అవుతోంది, నీరసంగా ఉన్నావు. ఏంటి అక్కడ పెట్టేస్తున్నావు? ఏమైంది నీకు? ఏమైందిరా? అయ్యయ్యో, ఒళ్ళంతా వేడిగా ఉంది. అయ్యో, ఏమైందమ్మా? ఏమైందమ్మా?
అమ్మ నన్ను క్షమించమ్మా.
పిచ్చి పిల్ల, వాంతొస్తే ఎవరైనా ఏడుస్తారా? ఏమైందో?
అమ్మా,
నేను తప్పు చేశానమ్మా. మిమ్మల్ని మోసం చేశానమ్మా. నేను ఈ ఇంట్లో ఉండే అర్హత కోల్పోయాను.
ఏమైందమ్మా?
నేను తప్పు చేశానమ్మా. నేను పాపిష్టిదాన్ని. మిమ్మల్ని మోసం చేశాను. మీరు నన్ను బాగా చదివించారు. కానీ నేను అవన్నీ మర్చిపోయి ప్రేమలో పడి ఇప్పుడు తల్లిని కాబోతున్నాను.
నువ్వు తప్పు చేశావా? ఈ విషయం మీ నాన్నగారికి తెలిస్తే మేమెలా బతికేది? మేం బతకం, మేం బతకమే. బావుంది, చాలా బావుంది. ప్రేమలో పడి కాల్జాలమని చెప్తావా ముదరష్టపుదానా? ఇంతకన్నా మాకు కొంచెం విషమిచ్చి మేం చనిపోయిన తర్వాత ఈ నాలుగు గోడలకు నీ గోడు నువ్వే చెప్పుకోవాల్సిందే. చిచ్చి, మా పరువు తీసావు కదే. ఇంట్లోనే పడుండు, ఏం చేసుకుని సావుకు. ఇక నుంచి నువ్వు మా కూతురివి కాదు, నీకు మాకు ఏ సంబంధమూ లేదు. ఇదిగో ఈ మాత్రేసుకుని ఆ దరిద్రాన్ని పోగొట్టుకోవే. నీకే చెప్పేది, నాన్నగారు వచ్చే టైం అవుతుంది. ఆయనకు తెలిస్తే ఇంట్లో నాలుగు శవాలేస్తాయి.
అమ్మ, ఈరోజు స్కూల్ నుంచి లేట్గా వస్తా.
ఎందుకురా?
లెక్కల్లో వీక్గా ఉన్న వాళ్ళకి లెక్కల మాస్టర్ స్పెషల్ క్లాస్ తీసుకుంటా అన్నారు.
ఆ మన జీవితాలకు లెక్కలు కూడానా? లెక్కలు కాదురా, లెక్క తప్పకుండా ఉంటే చాలు.
హలో
హలో భావన,
హలో, ఏమైంది?
నేను అన్వేష్ అనే అతన్ని ప్రేమించాను. ఇప్పుడు నాకు ప్రెగ్నెన్సీ వచ్చింది.
ఇంట్లో వాళ్ళకి తెలిసిపోయిందే. నాకు కూడా ఇట్లాంటి సిచ్యువేషన్ వస్తుంది అనుకోలేదు. ఇప్పుడు నాకేం చేయాలో అర్థం కావట్లేదు. ఈ పొజిషన్లో నాకు ఒక్కటే దారి కనిపిస్తుంది. అప్పుడు నువ్వు అడిగావు కదా నన్ను హైదరాబాద్ రమ్మని, అందుకే నేను కూడా హైదరాబాద్ వచ్చేస్తాను. రమ్మంటావా? చెప్పు.
నువ్వింకేం చెప్పకు, ఇక్కడికి వచ్చేసేయ్. Coming coming. Hi Vini, ఎన్ని రోజులైంది నేను చూసి. కమ్. ఇంతకుముందు ఎన్నిసార్లు రమ్మని చెప్పినా ఇప్పుడు అప్పుడని చెప్పి పోస్ట్పోన్ చేసేసావు. ఇప్పుడు నీ అవసరం కాబట్టి ఫోన్ చేసి వచ్చేసావు. అంతేలే, అవసరం ఉన్నప్పుడే ఫ్రెండ్స్ గుర్తొస్తారు. ఓ సారీ సారీ, నువ్వు ఫ్రెష్ అయ్యి తిని రిలాక్స్ అవ్వు. నేను పబ్బుకి వెళ్ళాలి, రెడీ అవుతాను. నువ్వెక్కడికి రెడీ అయ్యావు?
నీతో పాటు నేను కూడా వస్తానే.
ఏంటి, నువ్వు పబ్బుకొస్తావా?
కాదే, అన్వేష్ హైటెక్ సిటీ దగ్గర ఎఫెక్ట్ సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేస్తానని చెప్పాడు. కొంచెం నన్ను అక్కడ డ్రాప్ చేస్తే చాలు.
ఏంటేంటి, అంత జరిగినా నీకు ఆ పిచ్చి వదలలేదా? సరేనా, హైదరాబాద్ అన్నా చూద్దు గాని. దీనే హైటెక్ సిటీ అంటారు. ఈ పక్కనే చాలా సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉన్నాయి.
గుర్తుందిలే.
ఇంటి అడ్రస్ గుర్తుందిగా? బాయ్.
సరే బాయ్. ఈ ఎఫెక్ట్ సాఫ్ట్వేర్ కంపెనీ ఎక్కడుందో ఏంటో ఎవరినన్నా అడిగితే చెప్తారుగా. ఎవరిని అడుగుదాం? అన్వేష్, అన్వేష్, అన్వేష్!
హే అన్వేష్, అన్వేష్, మా క్యాబ్ వెళ్ళిపోయింది. ప్లీజ్ నన్ను మా హాస్టల్ దగ్గర డ్రాప్ చేయవా?
<laughs>
Thank you Anvesh.
ఆటో, ఆటో, ఆ బైక్ని ఫాలో అవ్వండి.
ఎక్కండి. మేడం, సిగ్నల్లో కనపట్లేదు, వాళ్ళు వెళ్ళిపోయి ఉంటారు, దిగండి.